యేసు ప్రభుల వారి యొక్క యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క సిలువ కార్యం అనేటువంటిది చాలా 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 ప్రాముఖ్యమైనటువంటిది. ప్రభుల వారి యొక్క సిలువ కార్యం అనేటువంటిది ఈ భూమి మీద కనుక లేకపోతే ఈ భూమి ఆశీర్వదించబడేటువంటిది కాదు. ప్రాముఖ్యంగా సిలువ కార్యంలో అనేకమైనటువంటి అనేకమైనటువంటి విషయాలు అందులో దాగి ఉన్నాయి. లోతైనటువంటి విషయాలు కూడా మరి ప్రాముఖ్యంగా మనం ఆ సిలువ కార్యంలో చూస్తూ ఉన్నాం. ఒక మాటలో చెప్పాలి అంటే ప్రపంచానికి ఒక టర్నింగ్ పాయింట్ లెక్క, లేకపోతే ప్రపంచం మలుపు తిరిగినటువంటి సిచ్యువేషన్, మలుపు తిరిగినటువంటి పరిస్థితి ఏంటి అంటే ఆయన యొక్క సిలువ కార్యమని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన సిలువలో చనిపోయిన తర్వాతనే అనేకమైనటువంటి విషయాలు ఈ ప్రపంచంలో చోటు చేసుకున్నాయి. ఉదాహరణకి మనం కనుక చూస్తే క్రీస్తు పూర్వము, క్రీస్తు శకమని మనం అంటూ ఉన్నాం. ఇలా అనటానికి ప్రాముఖ్యం ఏంటి అంటే ఆయన శిలువ కార్యము, అలాగే ఆయన పునరుద్ధానము, ఈ రెండు కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు. కానీ ఈ శిలువ కార్యానికి సంబంధించినటువంటి విషయాలు మనం ఇన్ని రోజులు కూడా అంటే కొంతగా మనం నేర్చుకున్నాం. అంటే కొన్ని కొన్ని విషయాలు మాత్రమే మనం నేర్చుకున్నాం. కానీ లోతైనటువంటి విషయాలలోకి మనం వెళ్ళలేదు ఇంతవరకు కూడా. కానీ రాత్రికాల సమయంలో దేవుని కృపను బట్టి, దేవుడిచ్చినటువంటి ఈ గొప్ప అవకాశాన్ని బట్టి మనమందరం కూడా ఈ రాత్రికాల సమయంలో సిలువ కార్యంలో ఉన్నటువంటి లోతైనటువంటి విషయాల్ని మనం ఈరోజు మనం చూద్దాం. చూడండి, యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువ వేయబడ్డాడు. అలాగే ఆయన గొల్గొత్తా అనేటువంటి స్థలంలో సిలువ వేయబడ్డాడు. ఆయన్ని యెరూషలేము పట్టణం నుంచి గొల్గొత్తా స్థలమునకు తీసుకుని వెళ్ళారు. లేకపోతే ఆయనను అక్కడ దాకా సిలువ మోపించారు. ఇలాంటి విషయాలు అనేటువంటివి మనకు తెలుసు. కానీ ఇంకా ఇవి పైపైన విషయాలు. ఇంకా మనం లోతుగా లోతైనటువంటి విషయాలు కనుక మనం వెళ్తే ఆయన సిలువ ఎంత బరువు ఉంది, ఆయన మరి ఎటువంటి మేకులు ఆయన ఆయనకు సిలువలో కొట్టారు, లేకపోతే ఆయన ఎంత రక్తం కార్చాడు, ఎంతగా ఆయన శ్రమ అనుభవించాడో కనుక ఇటువంటి విషయాలు లోతుగా మనం చూస్తే అనేకమైనటువంటి విషయాలు మనకు అందులో కనపడుతూ ఉంటాయి. కనుక ఈ రాత్రికాల సమయంలో మనం లోతైనటువంటి విషయాన్ని ఖచ్చితంగా మనము తెలుసుకోవలసినటువంటి అవసరత ఎంతైనా ఉన్నది. అయితే ప్రభుల వారి యొక్క ఈ సిలువ కార్యం అనేటువంటిది చూడండి ఎందుకు అంత అవసరం అంటే, మనం ఆది కాండంలో కనుక వెళ్తే ఆది కాండంలో మొదట ఆదాము ఏం చేశాడంటే దేవునికి విరుద్ధంగా పాపము చేశాడు. దేవుడు చెప్పాడు ఆదాముతోటి, ఈ పండు మీరు తినొద్దు, ఈ పండు తిని దినమున మీరు నిశ్చయముగా చచ్చిపోతారని ఆదాముకు దేవుడు చెప్పాడు. కానీ దేవుడు చెప్పినటువంటి మాటను ఆదాము వినకుండా ఆ పండుని, ఆ సాతాను యొక్క మాట విని ఆదాము ఆ పండుని తినటం వలన ఈ లోకములోనికి, ఈ భూమి మీదకి పాపము, శాపం అనేటువంటిది ప్రవేశించింది. అలాగున ప్రవేశించడం వలన ఆ మనుషుల యొక్క పాపాలు దేవుడు సిలువలో మోయటానికి ఇష్టపడ్డాడు. ఇంకా మీకు వివరంగా చెప్తాను. ఆదాము నుండి అబ్రహాము వరకు చాలా జాగ్రత్తగా గమనించండి, విలువైనటువంటి విషయాలు. ఆదాము నుండి అంటే మొదటి మనుష్యుడి నుండి అబ్రహాము వరకు రెండు వేల సంవత్సరాలు గతించిపోయాయి. అలాగే అబ్రహాము నుండి క్రీస్తు పుట్టేంత వరకు కూడా రెండు వేల సంవత్సరాలు, అనగా నాలుగు వేల సంవత్సరాలు. యేసుక్రీస్తు ప్రభుల వారు శిలువ మీద ఆయన నాలుగు వేల సంవత్సరాలకి సంబంధించినటువంటి పాపాలన్నీ కూడా అక్కడ శిలువలో ఆయన భరిస్తూ ఉన్నారు. అంటే ఆయన శిలువ కార్యం అనేటువంటిది అంత లోతైనటువంటిది, అంటే అంత శ్రమతో కూడుకున్నటువంటిదిగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, యేసుక్రీస్తు ప్రభుల వారు నాలుగు వేల నాలుగు వేల సంవత్సరాలకు సంబంధించినటువంటి పాపాలను ఆయన మూడు గంటల్లో శిలువ మీద ముగించేశారు. అంటే ఇక్కడ మనం గమనించుకోవాల్సినటువంటి విషయం ఏంటి అంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూమి మీద నడిచాడు. కానీ చివరి మూడున్నర సంవత్సరాలు ఆయన దేవుని యొక్క పరిచర్య లేకపోతే ఆ సేవ అనేటువంటిది ప్రారంభించాడు. మూడున్నర సంవత్సరాలలో ఆయన స్టార్ట్ చేసి మూడు గంటల్లోనే ఆయన ముగించడం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయనను సిలువ వేసిన తర్వాత మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు ఆయన సిలువలో ఉండటం మనం చూస్తూ ఉన్నాం. అంటే ఈ మూడు గంటల్లో ఆయన లోక పాపములకు సంబంధించినటువంటి పాప ప్రక్షాళన చేయటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇందులో ఇంకా మనం లోతుగా వెళ్తే కనుక ఇంకా అనేకమైనటువంటి విషయాలు మనం గమనించుకుంటూ ముందుకు వెళ్దాం. ఈ సిలువ కార్యమును ఇంగ్లీష్లో ఏమంటారంటే క్రూసిఫికేషన్ అంటారు. ఎందుకు ఆ మాట ప్రస్తావించారు అనేటువంటి విషయాన్ని నేను మరలా మీకు గుర్తు చేస్తాను. ఒకసారి మనం ఆదికాండము ఒకటవ అధ్యాయము రెండవ వచనాన్ని మనం ఒకసారి అక్కడ చదువుకుందాం. దేవుడు ఏం చెప్తున్నాడో ఒకసారి అక్కడ మనం చూద్దాం. ఆదికాండము ఒకటవ అధ్యాయము రెండవ వచనాన్ని మనం ఒకసారి చూద్దాం. ఆ ఆ
భూమిని వినా అంధకారముగాను శూన్యముగాను ఉండెను.
ఆ ఆ ఆ
చీకటి అగాధ జలముల పైన కమ్మియుండెను.
ఆ ఆ హల్లెలూయా. అయితే ఈ వచనాన్ని మనం తర్వాత ధ్యానం చేద్దాం, కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలు చెప్పిన తర్వాత. యేసుక్రీస్తు ప్రభుల వారు రక్తాన్ని కార్చాడు. యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క రక్తం అనేటువంటిది ఎందుకు అంత ప్రాముఖ్యం ప్రాముఖ్యత కలిగినటువంటిది అంటే, ఆయన రక్తము ఈ ప్రపంచంలో ఎవరి రక్తం పరిశుద్ధమైనటువంటిది కాదు, కానీ కేవలం ప్రభుల వారి యొక్క రక్తము మాత్రమే ఈ లోకములో పరిశుద్ధమైనటువంటిది. ఆయన సిలువలో తన రక్తాన్ని కారుస్తేనే పాప క్షమాపణ అనేటువంటిది జరుగుతుంది కనుక ఆయన సిలువలో రక్తాన్ని కార్చాడు. సిలువలో రక్తాన్ని ఆయన అక్కడ మాత్రమే కార్చలేదు, కానీ మరొక రెండు చోట్ల ఆయన రక్తాన్ని కార్చడం మనం చూస్తూ ఉన్నాం. మొట్టమొదటిగా ఏ యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టిన తర్వాత ఎనిమిదవ రోజున తల్లి అయినటువంటి మరియా, తండ్రి అయినటువంటి యోసేపు యేసుక్రీస్తు ప్రభుల వారిని యెరూషలేము దేవాలయానికి తీసుకుని వెళ్తారు. యెరూషలేము దేవాలయానికి ఎనిమిదవ రోజున ఎందుకు తీసుకుని వెళ్తారంటే సున్నతి చేయటానికి అక్కడికి తీసుకుని వెళ్తారు. సున్నతి చేయటానికి అక్కడికి తీసుకుని వెళ్ళినప్పుడు అక్కడ రక్తము మరి ఆ కారటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. అది ఒకటవదైతే, రెండవసారి ఎక్కడ మరి యేసుక్రీస్తు ప్రభుల వారు రక్తాన్ని కార్చాడు అంటే ఆయన తోటలో, గెత్సెమనే తోటలో ప్రార్థన చేయటానికి వెళ్ళినప్పుడు బహుభారముతో ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు చెమట చెమట బిందువుల వలె రక్తపు బొట్టు కింద పడటం అనేటువంటిది, అంటే ఆ భూమి మీద పడటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. అయితే మూడవ మూడవసారి ఆయన రక్తాన్ని ఎక్కడ కార్చాడంటే సిలువలో ఆ రక్తాన్ని కార్చినట్లుగా మనం మనం చూస్తూ ఉన్నాం. అయితే మొదటిసారి కార్చినటువంటి రక్తం అంటే యెరూషలేము దేవాలయంలో యేసుక్రీస్తు ప్రభుల వారు కార్చినటువంటి రక్తము దేనికి గుర్తు అంటే అది న్యాయ ప్రమాణానికి గుర్తు. అంటే అప్పటిదాకా ఉన్నటువంటి ఆ ధర్మశాస్త్రం ఏదైతే ఉన్నదో ఆ ధర్మశాస్త్రం అనేటువంటిది న్యాయ ప్రమాణానికి గుర్తు కనుక ఆ న్యాయ ప్రమాణాన్ని ఆయన మోస్తూ ఉన్నాడు కనుక మరి ఆ న్యాయ ప్రమాణంలో ఉన్నటువంటి పాపాలన్నీ కూడా ఆయన మొయ్యాలి కనుక ఆయన యెరూషలేము దేవాలయంలో మరి న్యాయ ప్రమాణముతో కూడినటువంటి ఆ విధముగా రక్తాన్ని కార్చడం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. అయితే మరి గెత్సెమనే తోటలో కూడా ఆయన రక్తాన్ని చిందించాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఎందుకు ఆ గెత్సెమనే తోటలో రక్తాన్ని చిందించాడు అంటే ఇక్కడ మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభుల వారు సాధారణంగా ఈ భూమి మీదకి రాలేదు. ఆయన చాలామంది అనుకుంటారు, మరి ఈ భూమి మీదకి యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చాడు అంటే మామూలుగా వచ్చి వెళ్ళి ఉంటారని చాలామంది అనుకుంటారు. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీద ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించాడు. కానీ ఆయన తుమ్మినా, ఆయన దగ్గినా, ఆయన కూర్చున్నా, ఆయన నిలబడ్డా, ఆయన చూసినా, ఆయన మాట్లాడినా, ఆయన ఏ పని చేసినా కూడా ఒక అర్థం అనేటువంటిది, ఒక లోతైన అర్థం అనేటువంటిది, ఒక ఆధ్యాత్మికమైనటువంటి అర్థం అనేటువంటిది దాగి ఉండటం మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభుల వారు సాధారణమైనటువంటి వ్యక్తి కాదు. ఆయన అధికారముతో ఈ భూమి మీద బోధించినటువంటి వ్యక్తి, అధికారముతో ఈ భూమిని ఇప్పటికీ కూడా ఏలుతూ ఉన్నటువంటి ఒక గొప్ప దేవుడని మనం తెలుసుకోవాలి. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు గెత్సెమనే తోటకు ప్రార్థన చేయడానికి వచ్చారు. మరి కొద్ది నిమిషాలలో ఆయన మరి పట్టుబడతాడు అనగా, బంధిస్తారు అనగా, ఆయన అంతకంటే కొన్ని గంటల ముందు గెత్సెమనే తోటకు వచ్చి ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు. ఆ ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు బహుభారముతో ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నారు. బహుభారముతో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఆ చెమట వలె ఒక రక్తపు బిందువు కింద పడటం మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు అక్కడ కింద పడింది అని అంటే, ఎందుకు అక్కడ రక్తాన్ని కార్చవలసి వచ్చింది అంటే, పాపం అనేటువంటిది మొట్టమొదట ఎక్కడ ప్రారంభమైందంటే తోటలో ప్రారంభమైంది. ఎక్కడ తోటలో ప్రారంభమైంది? ఏదేని తోటలో పాపం అనేటువంటిది ప్రారంభమైంది. యేసుక్రీస్తు ప్రభులవారు దేవుడు అవ్వను ఆదామును మొదట ఎక్కడ ఉంచాడు అంటే ఏదేని తోటలో ఉంచాడు. ఏదేని తోటలో ఉంచినప్పుడు వారు ఏం చేశారంటే అక్కడ పాపము వారు చేసి అక్కడే పాపము స్టార్ట్ అయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి తోటలో ప్రారంభమయ్యి తోటలో పాప క్షమాపణ అనేటువంటిది కూడా అక్కడే ప్రారంభమవుతూ ఉన్నది. పాపం అనేటువంటిది ఎక్కడ ప్రారంభమైందట? తోటలో ప్రారంభమైంది. ఏదైనా తోటలో ఆది కాండము మనం చూస్తూ ఉన్న ఆది కాండం మూడవ అధ్యాయంలో మనం కనుక చూస్తే తోటలో పాపము ప్రారంభమైనట్లుగా మనకు అక్కడ కనిపిస్తూ ఉన్నది. అలాగే యేసుక్రీస్తు ప్రభుల వారు పాప క్షమాపణ అనేటువంటిది ఎక్కడ చేస్తూ ఉన్నాడంటే గెత్సెమనే తోటలో పాప క్షమాపణ అనేటువంటిది చేయటం మనం చూస్తూ ఉన్నాం. అది యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో కనుక ఈ విషయాలన్నీ కూడా ఉంటాయి, మీరు చదువుకోవచ్చు. అయితే చూడండి, అక్కడ ఆనందముతో మొదలు పెట్టారు. అవ్వ ఆదాము అక్కడ తోటలో మొదట ఏం చేశారంటే ఆనందముతో సంతోషముతో తమ జీవితాలను ప్రారంభించారు. అక్కడ పాపము చేసి దుఃఖముతో వారి జీవితాలను ముగించడం మనం చూస్తూ ఉన్నాం.
అయితే రెండవ ఆదామైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు మొదట దుఃఖముతో ప్రారంభించారు. అర్థమవుతుందా? తోటలో మొదటి మానవుడు, మొదటి ఆదాము తన జీవితాన్ని సంతోషముతో ఆనందముతో ప్రారంభించి దుఃఖముతో శాపముతో ముగించుకున్నాడు. అలాగే రెండవ రెండవ ఆదాము అనగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ గెత్సెమనే తోటలో దుఃఖముతో ప్రారంభిస్తూ ఉన్నాడు, ఆనందాన్నితో మనుషుల యొక్క ఆనందముతో ముగించబడేలా చూస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏదేను అంటే అర్థం ఏంటో తెలుసా? ఏదేను, ఈడెన్ అంటారు ఇంగ్లీష్లో. ఏదేను అంటే ఆనందము, సంతోషము అని అర్థం. అర్థమవుతుందా మీకు? ఏదేను అంటే అర్థం ఏంటి అంటే ఆనందము, సంతోషము అనేటువంటి అర్థం వస్తుందన్నమాట. సో ఇవన్నీ కూడా మరి మనము ఇవన్నీ కూడా తెలుసుకుంటేనే ఈ క్రూసిఫిష్ సిలువ కార్యం అనేటువంటిది మనకు అర్థమవుతుంది. లేకపోతే సాధారణంగా యేసుక్రీస్తు ప్రభుల వారిని పట్టుకున్నారట, పట్టుకొని తీసుకుని వెళ్ళారట, తీసుకొని వెళ్ళి పిలాతు దగ్గర తీసుకుని వెళ్ళారు. ఆ తర్వాత ప్రధాన యాజకుడి దగ్గరికి తీసుకుని వెళ్ళారు, ప్రధాన యాజకుడైన మామ దగ్గరికి తీసుకుని వెళ్ళారు, లేకపోతే అక్కడికి తీసుకుని వెళ్ళారు. చూడం. అందుకనే లోతైనటువంటి విషయాలు మనం ఎప్పుడైతే నేర్చుకుంటామో దేవుడు కూడా మనల్ని మరి వాక్యపు వెలుగులో నడిపించడానికి ఇష్టపడుతూ ఉంటారు. సో ఇంకొక విషయాన్ని కూడా మనం చూద్దాం. అయితే ఈ సిలువ కార్యముల గురించి నాలుగు సువార్తల్లో మనం చూస్తాం. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త. ఈ నాలుగు సువార్తల్లో కూడా యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క సిలువ కార్యముల గురించినటువంటి విషయాలు మనకు ఉంటాయి. యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టినటువంటి విషయాలు కేవలం మత్తయి సువార్తలోను లూకా సువార్తలోను మాత్రమే ఉంటాయి. ఇంకా కొన్ని విషయాలు మరి కొన్ని కొన్ని సువార్తల్లో మాత్రమే ఉంటాయి. కానీ నాలుగు సువార్తల్లో కూడా యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క సిలువ కార్యము, యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క పునరుత్థానం అనేటువంటిది నాలుగు సువార్తల్లో కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. సో ఇదొక మరి ప్రాముఖ్యమైనటువంటి విధానములు. అంటే యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క సిలువ కార్యం ప్రపంచానికి అవసరమని బలమైనటువంటి ఆధారంగా మనం చూస్తూ ఉన్నాం. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారికి సాధారణంగా మీరు చూడండి, యేసుక్రీస్తు ప్రభుల వారిని సిలువ వేయటానికి తీసుకువెళ్తూ ఉన్నారు. సిలువ సిలువ వేయటానికి తీసుకుని వెళ్తూ ఉన్నప్పుడు ఆయన సిలువను మోస్తూ ఉన్నారు. సిలువను మోస్తూ ఉంటే మధ్యలో మరి అలసిపోయి, ఎందుకు అలసిపోయాడు అంటే ఆయన కొడుతూ ఉన్నారు, మరి ఆయన్ని తిడుతూ ఉన్నారు, ఆయన గుద్దుతూ ఉన్నారు, ఆయన్ని నానా రకాలుగా హింసిస్తూ ఉన్నారు, కొరడాలతో కూడా ఆయన కొడుతూ ఉన్నారు.
అలా చేస్తూ ఉన్నప్పుడు ఆయన శరీరంలో ఉన్నటువంటి బలము మొత్తం కూడా అయిపోయి, రక్తం మొత్తం కూడా కారిపోయి, కింద కారిపోయి బలహీనుడైనప్పుడు, ఆయన ఆయాసపడుతూ ఉన్నప్పుడు, ఆ సిలువను మోయటానికి కష్టపడుతూ ఉన్నప్పుడు కురేనీయుడైనటువంటి సీమోను అటు పక్క వెళ్తూ ఉంటే ఆయన్ని తీసుకొని వచ్చి కొంత దూరము సిలువను మోపిస్తారు. కురేనీయుడైనటువంటి సీమోనుతోటి కొంత దూరం మాత్రమే ఆయన సిలువని మోస్తాడు, తర్వాత సిలువను ఆయన మోయలేడు. కానీ ఆ సిలువని చివరి వరకు ఎవరు మోసాడు అంటే యేసుక్రీస్తు ప్రభుల వారే. ఎందుకు చివరి వరకు మోయాల్సి వచ్చింది అని చాలామంది అనుకుంటారు. ఆయన చంపుతున్నారు కనుక, ఆయన్ని సిలువ మోపిస్తున్నారు కనుక ఆయన మోసాడు అని చాలామంది అంటారు. అది చాలా రాంగ్ అయినటువంటి విషయం. ఆయన మొయ్యాలి అని మనసులో అనుకున్నాడు. ఎందుకు మొయ్యాలి? లోక పాపము మొత్తం కూడా ఎక్కడుంది అంటే ఆ సిలువలో ఉంది. లోక పాప క్షమాపణ ఆయన సిలువ మోస్తేనే, ఆ సిలువలో ఆయన మరణిస్తేనే జరుగుతుంది కనుక ఆయన అది మోస్తూ ఉన్నాడు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. రోమీలు ఆయన మీద పగబట్టో, లేకపోతే మతాధికారులు ఆయన మీద పగబట్టో ఆయన సిలువను మోపిస్తూ ఉంటే ఆయన మోయలేదు. ఆయన ఎవరి కొరకు సిలువను మోసాడు, ఎవరి కొరకు అన్ని శ్రమలు అనుభవించాడు, ఎవరి కొరకు అదంతా కూడా చేశాడంటే కేవలము మన కొరకు, మానవుల కొరకు, మానవ జాతి కొరకు మాత్రమే ఆయన అంతగా ప్రయాసపడటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. సో అందుకనే సిలువ కార్యం అనేటువంటిది అంత ప్రాముఖ్యమైనటువంటిది. హల్లెలూయా. సిలువ కార్యం అనేటువంటిది ఎక్కడ వ్యర్థంగా, ఇది వ్యర్థము, సిలువ కార్యంలో ఈ విషయము వ్యర్థము అని మనము తక్కువ అంచనా వేయటానికి లేదు. యేసుక్రీస్తు ప్రభుల వారు పట్టుబడిన దగ్గర నుంచి ప్రతి చోట సిలువలో మరణించేంత వరకు కూడా, ఆయన సమాధిలో ఉంచేంత వరకు కూడా అన్ని ప్రతి ఒక్కటి కూడా చాలా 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 లోతైనటువంటి అర్థముతో కూడుకున్నటువంటి విషయాలు. వీటిని మనము సాధారణంగా కొట్టివేయటానికి, సాధారణంగా తీసుకోవటానికి ఇది అంత సులువైనటువంటి విషయము కాదు. సిలువ దగ్గర నుంచి, ఆయన కొట్టినటువంటి మేకుల దగ్గర నుంచి, ఆయనకు పెట్టినటువంటి ముళ్ళ కిరీటము దగ్గర నుంచి, ఆయనకు తొడిగినిచ్చినటువంటి వృధా రంగు వస్త్రము దగ్గర నుంచి, లేకపోతే ఆయన ఆయన కొరడ కొరడాతో కొట్టినటువంటి ఆ కొరడా దగ్గర నుంచి, ఇలా ప్రతిదీ కూడా ఆయన సమాధిలో ఉంచినటువంటి ఆ సమాధి, మరలా ఆయనకి వస్త్రము తొడిగించినటువంటి ఆ నూతనమైనటువంటి వస్త్రము, అలాగే మరలా ఆయన సిలువలో ఉన్నప్పుడు ఆయన దాహం అవుతుందని మంచినీళ్ళు అడిగితే వాళ్ళు చేత చిలకనిచ్చినప్పుడు, ఇదంతా కూడా సిలువలో, ఇవన్నీ కూడా సిలువలో చాలా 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 ప్రాముఖ్యమైనటువంటివి సిలువ కార్యంలో. కనుక ఈ లోకానికి ఈ లోకానికి ఎక్కడ పాప క్షమాపణ దాగి ఉన్నదంటే సిలువ కార్యంలోనే పాప క్షమాపణ అనేటువంటిది దాగి ఉండటం మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా.
హల్లెలూయా. చూడండి, ఒక విషయాన్ని చెప్పి నేను ముగిస్తాను. ఈ ముళ్ళ కిరీటమును యేసుక్రీస్తు ప్రభుల వారికి పెట్టారు. ఎందుకు ముళ్ళ కిరీటం యేసుక్రీస్తు ప్రభుల వారికి పెట్టారు? ఎందుకు పెట్టారు? ముళ్ళ కిరీటం అంటే, ముళ్ళ కిరీటం పెట్టడం అంటే అది చాలా అవమానకరం. సాధారణంగా ఎంత పెద్ద శిక్ష వేసినా కూడా రోమీయులు, ఆనాడు పరిపాలన చేస్తూ ఉన్నటువంటి రోమీయులు బందిపోటు దొంగలకు కానీ, లేకపోతే ఇంకా పెద్ద పెద్ద దొంగలకు కానీ, బాగా ఎదురు తిరిగినటువంటి రాజ్యానికి ఎదురు తిరిగినటువంటి రాజ ద్రోహులకు కానీ ఈ ముళ్ళ కిరీటం ఎక్కడ పెట్టినట్టు దాఖలాలు లేవు. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారికి ఒక్కడికి ముళ్ళ కిరీటం పెట్టారు. అది కూడా ఆ ముళ్ళ కిరీటం అనేటువంటిది కేవలం ఎవరు పెట్టారు? అక్కడ సైనికులు పెట్టారు. అక్కడ పరిపాలన చేస్తూ ఉన్నటువంటి హేరోదు రాజు కానీ, లేకపోతే అక్కడ పిలాతు కానీ, లేకపోతే ప్రధాన యాజకులు కానీ ఎవరు కూడా ఈయనకి ముళ్ళ కిరీటం పెట్టండి అని ఎవరు కూడా చెప్పలేదు. కేవలం అది ఎవరు పెట్టారు? అది ఎవరు పెట్టారంటే అక్కడ ఉన్నటువంటి సైనికులు మాత్రమే. యేసుక్రీస్తు ప్రభుల వారిని ఆ సైనికులు మాత్రమే ఆయనకు ముళ్ళ కిరీటం పెట్టడం మనం చూస్తూ ఉన్నాం. ఆ ముళ్ళ కిరీటం అనేటువంటిది ఎందుకు అక్కడ పెడుతున్నారంటే ఆయన అవమానపరుస్తూ ఉన్నారు. ఈయన యూదులు రాజు అని అవమానపరుస్తూ ఉన్నారు. అప్పుడు యూదయ ప్రాంతాన్ని ఎవరు పరిపాలన చేస్తూ ఉన్నాడు అంటే హేరోదు రాజు పరిపాలన చేస్తూ ఉన్నారు, పిలాతు పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఆ అడ్మినిస్ట్రేటివ్ ఎవరి దగ్గర ఉంది? పిలాతు దగ్గర ఉంది, హేరోదు రాజు దగ్గర ఉంది. అంటే వీళ్ళిద్దరు రాజుగా ఉన్నప్పుడు మరలా ఈయన రాజు ఏంటి అని అవహేళనతోటి, అంటే అవమానపరుస్తూ వ్యంగ్యంగా మాట్లాడుతూ అక్కడ ఉన్నటువంటి సైనికులు ఆ ముళ్ళ కిరీటం అనేటువంటిది, రాజులు సహజంగా ఏ కిరీటాన్ని ధరిస్తారు? ఏ కిరీటాన్ని ధరిస్తారండి? బంగారు కిరీటాన్ని ధరిస్తారు. రాజులందరూ కూడా బంగారు కిరీటాన్ని ధరిస్తారు. కానీ ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారికి వాళ్ళు ఏం చేస్తున్నారంటే అవమానపరుస్తూ హేళన చేస్తూ, నువ్వు రాజు వంట కదయ్యా, యూదులు రాజు వంట కదయ్యా అని ముళ్ళ కిరీటము పెడుతూ ఉన్నారు. హల్లెలూయా. ఆయనకి ఏం పెట్టారట? ముళ్ళతో చేసినటువంటి కిరీటాన్ని పెట్టారు. ఎందుకు ఎందుకు ఆ ముళ్ళ కిరీటాన్ని పెట్టారు? ఎందుకు ఆ ముళ్ళ కిరీటాన్ని పెట్టారంటే దానికి ఒక అర్థం ఉంది. అది చెప్పిన తర్వాత మనం ఈ వాక్యాన్ని ముగించుకుందాం. మొదట ఆదాము ఏదెను తోటలో పాపం చేసినప్పుడు దేవుడు ఆదాముతో చెప్తూ ఉన్నాడు, నీవు నేను తినొద్దని పండు నీవు తిన్నావు కనుక, నీవు పాపం చేసావు కనుక నీవు నీ నిమిత్తము నేల శపించబడి ఉన్నది. ఎవరి నిమిత్తము?
పాపము అంటే నువ్వు పాపము చేసావు కనుక నీ నిమిత్తము నేల శపించబడి ఉన్నది కనుక ఇక నీవు ఏం చేయాలి? ముండ్ల పొదళ్ళు, ఈ నేల శపించి ఉన్నది కనుక ముండ్ల పొదళ్ళు, ఇదంతా కూడా గుట్టలు, కొండలు, రాళ్ళు ఇదంతా కూడా వస్తాయి కనుక వీటిని నీవు శ్రమ చేసుకొని బాగు చేసుకొని నీవు శ్రమపడే చెమట కార్చే నీవు తింటావు, చేసుకొని తింటావని అక్కడ అక్కడ దేవుడు మరి ఆదాముకు చెప్పడం మనం చూస్తూ ఉన్నాం. అంటే ముళ్ళు ఎక్కడ ప్రారంభమయ్యాయి? ముళ్ళు దేనికి సూచన? పాపానికి సూచన. దేనికి సూచన అంటే ముళ్ళు పాపానికి సూచన, సాదృశ్యం. ముళ్ళు అక్కడ ఎందుకు వచ్చాయి అంటే పాపము వచ్చింది కనుకే ముళ్ళు వచ్చింది అక్కడ. పాపము శాపము వచ్చింది కనుకే, పాపము ద్వారాగా శాపం వచ్చింది కనుకే ముళ్ళు వచ్చాయి. పాపానికి సూచన, అలాగే శాపానికి కూడా సాదృశ్యము సాదృశ్యంగా మనం చూస్తూ ఉన్నాం. ఈ ముళ్ళు మరలా ఎక్కడ మనకు కనిపిస్తాయి? మోషే దగ్గర మనకు కనిపిస్తాయి. మోషే కొండ మీదకి వెళ్తూ ఉన్నారు. కొండ మీదకి వెళ్తూ ఉంటే అక్కడ పొదల్లో ఉండి దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడుతూ ఉంటే ఆ పొద ఏం ఏం చేయలేదట, ఆ పొద కాలిపోలేదు. ముండ్ల పొదల్లో నుండి దేవుడు మాట్లాడుతూ ఉంటే ఆ పొద కాలిపోకుండా దేవుడు ఆ పొదల్లో నుండి మోషేతో మాట్లాడుతూ ఉన్నాడు. మోషే ఆ పొద దగ్గరికి వెళ్తూ ఉన్నప్పుడు ఆ పొదలో నుండి దేవుడు ఒక మాట అంటూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, నిర్గమకాండం మూడవ అధ్యాయంలో ఉంటుంది ఆ మాట, నీవు చెప్పులు విడిచి చెప్పులు విడిచి దగ్గరికి రా అని దేవుడు అక్కడ చెప్తాడు. ఎందుకు ఎందుకు చెప్పండి? అక్కడ ముళ్ళు పుచ్చుకుంటాయనా? కాదు, అక్కడ అర్థం అది కాదు. ముళ్ళు పుచ్చుకుంటాయనా చెప్పులు విడిచిరా అని దేవుడు చెప్తూ ఉన్నాడు అక్కడ. దాని అర్థం అది కాదు. ఒకటి, అక్కడ రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, అది పరిశుద్ధమైనటువంటి స్థలము. రెండవ కారణం ఏంటి అంటే, ఇక శాపముతో వచ్చినటువంటి ఆ ముళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ ముళ్ళు ఇక గుచ్చుకోవు అని అర్థం. అర్థమవుతుందా? ఇదంతా మరి లోతైనటువంటి అర్థంతో కూడినటువంటిది, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇది మరలా నేను మీకు చెప్పడానికి దేవుణ్ణి మరొకసారి నేను అడుగుతాను. అయితే ఈ ముండ్ల పొదలు అనేటువంటివి చూడండి, అక్కడ ఆ పొద దగ్గర దేవుడు మరి మోషేతో చెప్తున్నాడు, చెప్పులు విడిచిరా. దానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, ఇది ఇది పరిశుద్ధమైనటువంటి స్థలము. రెండవది, ఇక శాపం అనేటువంటిది కొట్టివేయబడుతుంది, ఈ ముళ్ళు అనేటువంటిది కొట్టివేయబడుతుంది కనుక నువ్వు చెప్పులు విడిచిరా అని రెండవ కారణంగా అక్కడ చెప్తూ ఉన్నారు. అయితే ఆ ముళ్ళు మరలా ఎక్కడ మనకు కనిపిస్తాయి? యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క తలపై మనకు అక్కడ కనిపిస్తాయి. అర్థమవుతుందా మీకు? ఎందుకు అక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క తలల మీద ముళ్ళు ఎందుకు వచ్చాయి అంటే లోక పాపమును, లోక శాపమును ఆయన మోస్తూ ఉన్నాడు. కనుక ఆయన ఆయన పూర్తిగా శాపమును కొట్టివేయబోతూ ఉన్నాడు, పాపమును కొట్టివేయబోతూ ఉన్నాడు. మొదట ఎక్కడైతే శాపం అనేటువంటిది వచ్చిందో ఆయన ఆ శాపమును పూర్తిగా మనుష్యుల మీద నుండి తొలగించబోతూ ఉన్నాడు. కనుక ఆయన ఏం చేశాడంటే ముళ్ళ కిరీటాన్ని మోస్తూ ఉన్నాడు. అంటే ఆ ముళ్ళుని ముళ్ళుని తల మీద ఎందుకు పెట్టారంటే, ఉదాహరణకి మీకు అర్థం కావటం కోసం చెప్తూ ఉన్నాను. ముళ్ళు దేనికి సూచన? శాపానికి, పాపానికి సూచన. ఆ శాపమును మనము మోయకుండా, పాపము ద్వారా వచ్చేటువంటి శాపమును మనము మోయకుండా దేవుడు ఆ పాపమును మోస్తూ ఉన్నాడు. అందుకనే బాప్తిస్మం ఇచ్చేటువంటి యోహాను అంటాడు, లోక పాపమును మోసుకొని పోవు గొర్రెపిల్ల అని యోహాను భక్తుడు అంటాడు. బాప్తిస్మం ఇచ్చేటువంటి యోహాను అంటాడు. ఎక్కడ? యోహాను సువార్తలో అంటాడు. అయితే ఈ ముళ్ళుని ఆయన తలపై పెట్టారు. ఎందుకు పెట్టారంటే ఆయన శాపమును మోస్తూ ఉన్నాడు కనుక అక్కడ ఆ ముళ్ళు అక్కడ పెట్టడం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. మరి అనేకమైనటువంటి విషయాలు, ఇవనే కాదు, ఇంకా చాలా విషయాలు, లోతైనటువంటి విషయాలు సిలువ కార్యములో ఉన్నాయి. ప్రతి విషయం కూడా చాలా చాలా క్షుణ్ణంగా చదివితే కానీ ఆ సిలువ కార్యం అనేటువంటిది మనకు అర్థం కాదు. కనుక ప్రభుల వారి యొక్క సిలువ కార్యముల గురించి నాలుగు సువార్తల్లో ఉండటం మనం చూస్తూ ఉన్నాం కనుక వాటిని చాలా జాగ్రత్తగా మీరు చదువుకొని మరి దేవుని యొక్క దీవెనలు కూడా మీరు పొందుకోవాలని నేను ఆశిస్తూ ఉన్నాను. ఈ కొద్ది మాటలు ప్రభు మన జీవితంలో ఫలింపజేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.